యూత్ ఆడియన్స్ ని మెప్పించే సినిమాలు కొన్ని ఎప్పటికీ ప్రేక్షకుల హృదయాల్లో నిలిచిపోతాయి. ముఖ్యంగా ఈ తరం ప్రేక్షకులను కడుపుబ్బా నవ్విస్తూ కవ్విస్తూ వచ్చిన కొన్ని సినిమాలకైతే ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. అందులో స్టార్స్ లేకపోయినా సరే ఒక స్టార్ సినిమాకు ఉన్న క్రేజ్ ఉంటుంది. అలాంటి ఒక సూపర్ హిట్ సినిమానే Ee Nagaraniki Emaindi. యువత మెచ్చే సినిమాల లిస్టులో టాప్ 5 కాదు కాదు టాప్ 3 ఇది ఉంటుందంటే నమ్మాల్సిందే. Tarun Bhascker డైరెక్షన్లో తెరకెక్కిన ఈ సినిమాలో Vishwak Sen, Abhinav Gomatam లాంటి వారు నటించారు. 2018లో రిలీజైన ఈ సినిమా సూపర్ హిట్ కాగా ఈ మధ్యనే రీ రిలీజై మళ్లీ మంచి వసూళ్లను రాబట్టింది. అయితే Ee Nagaraniki Emaindi సినిమా సీక్వెల్ కోసం ఆడియన్స్ అంతా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. Tarun Bhascker కూడా ఈ సినిమా సీక్వెల్ చేయాలని ఉందని చెప్పాడు. అయితే డైరెక్టర్గా సినిమాలు మానేసి యాక్టర్గా బిజీ అయ్యాడు Tarun Bhascker. అందుకే అతను ఈ మధ్య రెగ్యులర్ సినిమాలు చేయలేకపోతున్నాడు. Tarun Bhascker డైరెక్షన్లో చివరగా కీడా కోలా వచ్చింది. ఆ సినిమా ప్రేక్షకులను మెప్పించడంలో సక్సెస్ అయింది. కమర్షియల్ లెక్కలు పక్కన పెడితే కీడా కోలాలో Tarun Bhascker డైరెక్షన్, అతని యాక్టింగ్ ఫ్యాన్స్కి నచ్చాయి. ఇక మళ్లీ అతను యాక్టర్గా చేస్తున్నాడు. Ee Nagaraniki Emaindi 2 చేస్తానని చెప్పినా దానికి ఇంకా టైం తీసుకునేలా ఉన్నాడు. అయితే ఆ సీక్వెల్ ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా నెక్స్ట్ లెవెల్ క్రేజ్ తెచ్చుకుంటుందని చెప్పొచ్చు. Ee Nagaraniki Emaindi 2 తీసినా అందులో Vishwak Sen నటిస్తాడా అన్న డౌట్ ఉంది. ఎందుకంటే మాస్కా దాస్ ఇప్పుడు మంచి మాస్ ఫాలోయింగ్తో కొనసాగుతున్నాడు. సో ఈఎన్ఈ 2 వచ్చినా కూడా విశ్వక్ చేస్తాడని చెప్పడం కష్టం. అయినా కూడా అక్కడ ఉంది Tarun Bhascker కాబట్టి తప్పకుండా సినిమా వేరే లెవెల్ అనిపించేలా ఉంటుందని చెప్పొచ్చు. మరి Ee Nagaraniki Emaindi 2 ఎప్పుడు వస్తుంది? దానితో పాటు Tarun Bhascker నెక్స్ట్ ఏ ఏ సినిమాలు చేస్తాడన్నది తెలుసుకోవాలని ఆడియన్స్ ఆసక్తిగా ఉన్నారు.